అది తనకి దొరుకుతుంది. కావాలంటే చూడు.
అరే నువ్వు అనవసరమని మాట్లాడొద్దు.
అనావశ్యం. నా కల్లార చూశాను. జుట్టు పెంచిన అబ్బాయి, హెల్మెట్ అస్సలు లేదు. అందుకని నేను కరెక్ట్గా కనిపెట్టా. అతని వెనకాల కూర్చుని బైక్లో కౌగులించుకొని సిటీ ఫుల్లుగా హాయిగా బైక్లో ట్రావెల్ చేస్తున్నారు. నే చూసే చెప్తున్నాను. ఇప్పుడు తననే పిలిచి గొడవ వేసుకోవాలి అంతేగా. నువ్వు ఇప్పుడు కాదురా చూసుకోవాల్సింది, ఇవంటే అప్పుడే చూసుకోవాల్సింది.
అవంతా నేను చూసుకుంటాను, సరేనా?
హ్మ్. ఒక కుటుంబాన్ని విడతీసావు, సంతోషమా నీకు?
ఏమి చెప్తున్నా నువ్వు?
అదే నువ్వు చేసావు.
అసలు ఆల్రెడీ కుటుంబం లేదు, దీనికి పైన ఏమి చేసేది?
ఓహో, ఇది తాగి నీతో అనుభవించాలనా?
ఇదిగో ఇదిగో తాగు. సంపితే ప్రాణం పోతే పోని, నువ్వు తాగు.
ఏదో నువ్వు చెప్తున్నావు.
ఓసీల తాగడానికి పిలిస్తే వచ్చేస్తాడు సిగ్గు లేకుండా. రేయ్, అక్కడ ఏమి చేస్తున్నావు? చాలు చాలు, ఇక్కడికి రా. ఇక్కడికి వచ్చి ఇదే తాగు. నాకు చాలా పనున్నాయి, నేను ఒక చోటికి త్వరగా వెళ్ళాలి. మంచి కథగా ఉంది. నేను కొద్దిగా ఎక్కువ తాగా ప్రాబ్లం లేదు కదా? వాడికి సోడా కావాలి.
ఇడియట్, ఫోనే తీయటం లేదు.
ఏందిరా? రే, ఏమి విషయమని చెప్పు. ఒరే, నేను ఒక విషయం చెప్పేదా?
ఏంటి?
ఏమైనా ఆ ఇల్లు స్థలం నీకు దొరకదు. తనకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఒక విషయం చెప్పేదా? నువ్వు తనకి డైవర్స్ ఇచ్చేయరా. మంచి వకీలందరూ నా దగ్గర ఉన్నారు.
ఆ, ఆ, అందమైన అమ్మాయి కావాలంటే చెప్పు, సిగ్గుపడవద్దు. డబ్బున్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోరా. డైవర్స్ ఇచ్చి నీ కొడుకుని తిరిగి తీసుకో. ఒక బిజినెస్ చేసి నీ లైఫ్ బాగా బతుకో. రే, తిరుగుబోతుగా ఉన్న నీ భార్యతో జీవించాలి అనుకుంటున్నావా?
రే ఆపు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు తెలుసా? నా భార్య గురించి మాట్లాడుతున్నావు. నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు తెలుసా?
అరే, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. రోడ్లే తిరిగే కుక్కకి ఒక్క ప్లాస్టిక్ కవర్ దొరికినా చాలు, అది నాకిపోతుంది. అదేరా నువ్వు.
రేయ్ ఆపురా నువ్వు కుక్క.
నా ఇంటికి వచ్చి నా ముందర నిలబడి ఏలు చూపించి మాట్లాడతావా?
రేయ్, నా భార్య గురించి మాట్లాడడానికి ఏ అర్హత ఉంది చెప్పరా చూద్దాం.
రే, నేను కంటార చూసినే మాట్లాడుతున్నాను.
చెప్పే ఓవర్గా మాట్లాడుతున్నావు. రేయ్ రేయ్ మాట్లాడుతున్నావా?
వినండిరా,
నేను చెప్పేది నీకు అర్థం కాలేదా?
రేయ్ వినండిరా, రే నా మాట వినండిరా.
మాట్లాడుతున్నావు. రేయ్
రే నేను చెప్పాను కదా, వినండిరా. రేయ్
రే కుక్క, దీనికి పైన నా ఇంటికి రాకూడదు. నీ భార్య చాలా మోసమైంది, అర్థమైందా? అలాంటి కుక్క ఇక్కడ రాకూడదు. రే ఒరే, నీకు తెలియదురా.
రేయ్ తప్పుకోండిరా, నా మాట విను.
నీకు తెలియదురా, పోరా.
വെറുതെ രാവിലൂടെ നീ വിജനമീ പാതയോരം, വെറുതെ രാവിലൂടെ നീ വിജനമീ പാതയോരം. ഒരു വാക്കിനാൽ ചൊല്ലി മെല്ലെ എന്നെ ചൂടാ, മിഴി നനവ് തോർത്തും പട്ടുപോൽ തെന്നലാ. വെറുതെ രാവിലൂടെ നീ വിജനമീ പാതയോരം. മഴ വന്നു ചാരേ നിന്ന നേരം നനയുവതിനായി കുഞ്ഞു കുഞ്ഞു മോഹം. മഴ വന്നു ചാരേ നിന്ന നേരം നനയുവതിനായി കുഞ്ഞു കുഞ്ഞു മോഹം. ഒരു യാത്ര ഒരു മാത്ര മനസ്സിന്നോവിൻ മുറിവീടാ. ഒരു യാത്ര ഒരു മാത്ര മനസ്സിന്നോവിൻ മുറിവീടാ. ഒരു വാക്കിനാൽ ചൊല്ലി മെല്ലെ എന്നെ ചൂടാ. മിഴി നനവ് തോർത്തും പട്ടുപോൽ തെന്നലാ. വെറുതെ രാവിലൂടെ നീ വിജനമീ പാതയോരം. വെറുതെ രാവിലൂടെ നീ വിജനമീ പാതയോരം.
రేయ్, టేబుల్ మేనర్స్ తెలీదా నీకు? ఎన్నిసార్లు చెప్పించేది?
చిన్నా, దేవుడు కోపపడతాడు.
రే, టేబుల్ మేనర్స్ తెలీదా నీకు? ఎన్నిసార్లు చెప్పించేది?
చిన్నా, దేవుడు కోపపడతాడు.